మిత్రులందరికీ స్వాగతం అండి ఇస్ హమంతరం గార్డెనింగ్ ఏ టు జెడ్లో మీకు స్వాగతము ఈరోజు విషయం ఏమిటంటే బేర్ యాపిల్స్ బేర్ యాపిల్స్ అందరికి తెలుసు కదా బజార్లో దొరికి మధ్యన గ్రీన్గా ఉంటాయి ఇలాగ ఇలా గ్రీన్గా వస్తూ ఉంటాయి ఇది బాగా పడిన తర్వాత కాస్త రంగు తిరిగినట్లాగా మనకి దీని గురించి చెప్పకముందు ముందు ఇంకో విషయం మీకు తెలియాలి ఇంతకుముందు ఆకులు ఫుల్గా ఉన్నాయి కాయలు తిరగట్లేదు పిందలా కాస్త కాస్త చిన్న చిన్నగా ఉన్నాయి తిరగట్లేదు అంటే చూసినప్పుడు నేను చెప్పిన ఆకులు మొత్తం తుంపేసేసేసి కొన్ని ఆకులు మాత్రం ఉంచేసి ట్రై చేసాను అనమాట ఏంటంటే ఆకులకు వెళ్ళేటువంటి న్యూట్రియన్స్ మొత్తం తినే కాయలు వెళ్తాయని చెప్పి ఆ విషయంలో నేను సక్సెస్ వేసాను ఆ విషయం చెప్పడం కోసం మీకు చెప్తాను అనమాట చూడండి ఎంత బాగా వచ్చాయి కాయ ఇక్కడ మూడు వచ్చినాయి చాలా బాగున్నాయి ఇక్కడ సింగిల్గా వచ్చింది బాగానే ఉంది అయితే ఈ పైన ఇంకొక కాయ చూడండి మీరు ఇది కూడా చాలా బాగుంది ఇది గ్రీన్ యాపిల్ గ్రీన్ బేర్ యాపిల్ ఇందు రెండు రకాలు ఉంటాయండి ఇంకొక రొట్టేమిటంటే యాపిల్ కలర్లో ఉంటుంది రెడ్ కలర్లో ఉంటుంది మీరు రెండు ఇక్కడికి వచ్చి మనం చూద్దాం పక్కన ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం అది యాపిల్ కలర్లో కాయ ఏ రకంగా ఉంటుందో ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో మారుతుందన్నమాట దాన్ని రెడ్ బేర్ యాపిల్ అంటారు ఈ రెండు కూడా నేను తీసుకొచ్చినవి ఘాట్లో వేసినవి అయితే డిఫరెన్స్ ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇది మనం హండ్రెడ్ లీటర్స్ ఉన్నటువంటి ఒక డ్రమ్ములో కటింగ్ డ్రమ్ములో కటింగ్లో పెంచామన్నమాట దీని సైజ్ చూడండి ఎంత ఉందో కాయలు చూడండి కాండం చూడండి ఎంతలా ఉందో ఈ కాయలు ఇట్లా ఉన్నాయి కదా రెండు డబ్బా రేపులు అంటున్నాయి కదా అది కూడా అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇక్కడ పక్కన ఉంది మనకి ఇట్లా మనకు గట్లగా కట్టించాం కదా మనం గట్లగా కట్టించి మట్టి పోసాము అనమాట దాదాపు మన భూములు వేసినటువంటి శక్తి దీనికి దొరుకుతుంది అనమాట ఏమో ఇది చూడండి దీనికి ఎంత లాభమైందో చూడండి ఓన్లీ త్రీ ఇయర్స్కి ఇంత లాభం అయిపోయింది ఇందాక మీరు చూసినటువంటి గ్రీన్ యాపిల్ వేసి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఇంకా చిన్నగాను సన్నగానే ఉంది ఇది త్రీ ఇయర్స్లో ఎంత లాభం ఏందో చూడండి బాగా లాభం అయిపోయింది ఇంకోటి దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటండి దీనికి ముళ్ళు ఉంటాయండి కనపట్లేదు మీకు నాకు గుచ్చుకుంటున్నాయి చిన్న చిన్నగా ఉంటాయి చూపించడం కష్టం అవుతుంది ఇది ఎక్కడ ఉంటుంది ఉంటుంది అయితే కాయలు చూడండి పైకి వెళ్ళిన తర్వాత కాయలు చూసినట్టయితే కలర్ మారుతుంది ఇక్కడ పైన కనపడుతున్నాయి కదా మనకి చాలా హైట్లో ఉన్నాయి చాలా హైట్ పెరిగింది ఇది ఇదండి కళ్ళ చూస్తున్నారు కదా ఈ చూడటానికి ఎలా ఉంటుందంటే మామూలు మామూలుగా యాపిల్ కా ఉంటుంది కదా ఆ కళకళకు మారిపోతుందండి అక్కడ కూడా మనం చూడాలంటే చారు కొమ్మని అక్కడ రెండు మూడు కాయలు మనకు ఉన్నాయి ఈ కొమ్మలు పట్టుకుని లేని చూడ కాయలు కూడా బ్రహ్మాండంగా మనకి ఆ కొమ్మ పెరుగుతుండేమో భయంగా ఉంది కాస్త మంచి మీకు చూపిస్తాను కాయలు చూస్తే రెండు కాయలు ఉన్నాయో ఇవన్నీ రెడ్ బేర్ యాపిల్ ఉదాహరణ కావాలంటే ముళ్ళు అంటున్నాను కదా ముళ్ళు ఇక్కడ కనపడుతున్నాయి ఒకసారి మిర్చి ఉండేది ఇవన్నీ కూడా మామూలుగా బేర్ యాపిల్ బేర్కి గ్రీన్గా ఉన్నదానికి రెడ్గా ఉన్న దానికి డిఫరెన్స్ అనమాట దీనికి ఇందులో ముళ్ళు బాగా క్లీన్ గుచ్చుకుంటున్నా చేతి ఒకట ఆ పైన చూసారా అది ఒకటి అండి ఇక్కడ చూస్తే మనకి కలర్ కొంచెం మారుతున్నట్టుగా కనపడుతుంది కాయి అయితే మనం చేస్తున్నాం ప్రయత్నం చేస్తున్నాం కింద ఒక కాయ రాలి పడింది అది కూడా మనం చూద్దాం అక్కడ కింద పడిపోయింది ఇది కదా చూశారు ఇది రెడ్ బేర్ యాపిల్ అన్నమాట ఈ రకంగా రాలి పడిపోయింది ఇప్పుడే సైజు మాత్రం రెండు ఒకే సైజులో ఉంటాయి కావాలంటే ఒక పక్క దగ్గర రెండు చూద్దాం మనం ఇది డిఫరెన్స్ చూస్తే ఇది రెడ్ బేర్ యాపిల్ అది నార్మల్గా గ్రీన్గా ఉంటుంది గ్రీన్ బేర్ యాపిల్ ఇది పూర్తిగా పంటలు అయితే మనం కొమ్మను షేక్ చేయటం వల్ల ఊపటం వల్ల పడిపోయింది ఈ డిఫరెన్స్ నేను చూపొద్దు అనుకుంటున్నాను అయితే నేను గమనించినంతవరకు గ్రీన్ బేర్ యాపిల్ కంటే ఈ రెడ్ బేర్ ఆపిల్ చాలా టేస్టీగా ఉన్నాయి ఒకవేళ మీకు గనక ఒక కట్ చేసి మీకు చూపిస్తాను ఒక నిమిషం హార్వెస్ట్ చేయటం ఎలాగో పడిపోయింది కాబట్టి ఈ దీంతో పాటు గ్రీన్ యాపిల్ కూడా మనం ఒకసారి హార్వెస్ట్ చేసి ఇదండి చూసారు కదా ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఈ పద్ధతులు మీరు పెంచుకుంటే చాలా బాగా వస్తాయి కాయలు ఈ బేర్ యాపిల్ చూసినటువంటి మొండిది అనమాట ఇది తాను ఏ రకమైనటువంటి పేస్ట్ వచ్చినా కానీ తట్టుకుంటుంది బాగా కాయలు కూడా కాస్తుంది ఈ రకమైన నేను చెప్పినటువంటి ఆకులు దుంచడం కానీ ఇటువంటి చిన్న చిన్న టిప్స్ కానీ మీరు పాటించాలంటే మీ తోటలో కూడా మీ గార్డెన్లో కూడా బ్రహ్మాండంగా కాయలు కాస్తే ఇటువంటి కాయలు కాయించుకోండి ఎంజాయ్ చేయండి అంతే కదండి మార్కెట్లో దొరికినటువంటి వాటికంటే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి దీనికి దీనికి డిఫరెన్స్ ఈ గ్రీన్ యాపిల్ కంటే టేస్టీగా తీగ చాలా బాగుంటుంది రెడ్ యాపిల్ పండిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఇదే నేను చెప్పాలనుకున్న డిఫరెన్స్ ఒకవేళ మీకు కనుక ఈ డిఫరెన్స్ కానీ ఈ కాయలు కానీ నేను చెప్పిన విధానం కానీ కాయ మొత్తంగా నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అంతే కదండి మీ గార్డెన్లో వేసుకుని పెంచుకొని తిని చూడండి యూ విల్ డెఫినెట్లీ అప్రిషియేట్ అంత చాలా బాగుంటాయండి ఉంటండి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నప్పటి వరకు జై హింద్